గానాలతో, వేలాది దూతల దళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. అందరం కూడా సంతోషంతో దేవుని ఆత్మ ఆత్మ మన మధ్యలోకి వచ్చి ఉన్న కనుక చిన్న ప్రార్థన చేసుకున్నాం. అందరూ కూడా చిన్న ప్రార్థన చేసుకున్నాం. మా కుటుంబంలో కార్యము జరిగించు ప్రభువా, నన్ను దర్శించు ప్రభువా, ఈ రాత్రి నన్ను దర్శించయ్యా. ఎంతో వేదనతో వచ్చానయ్యా, ఎంతో బాధతో వచ్చానయ్యా, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో నేనున్నాను ప్రభువా అని జీవము కలిగిన జీవాధిపతి అయిన దేవుణ్ణి మనం అడుగుదాం, ప్రభువుని అడుగుదాం. సం- ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా.